ఆయన ఎలా గౌరవిస్తాడు? అలా గౌరవించడానికి ఆయన్నే చూడాలట. ఆ టైంలో నన్ను నేను నియంత్రించుకునే పరిస్థితులు చాలా కష్టంగా ఉంటాయి కనుక ఆ టైంలో నన్ను నియంత్రించే ఒక మోడల్, ఒక సేవియర్ నాకు కావాలట. ఆ సేవియర్ అంటే పౌలు అంటున్నాడు, ఆ ప్రభు మనతో ఉండాలంటున్నాడు. తెలివితేటలు అంటే ఏంటి చెప్పనా? అన్ని జోన్లు ఉండాలి. ఆ జోనుల్లో బౌండరీస్ మనం కోల్పోకుండా ఇతను చూస్తుంటే అచ్చు క్రీస్తు ప్రేమను చూసినట్టే ఉంటుందండి అని ఆ పీపుల్స్ మన కోసం మాట్లాడుకోవాలట. అది లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే. చాలామంది ఏమనుకుంటారంటే అక్కడ నిలబడకండి, అక్కడ ఉండకండి, అలా వెళ్ళకండి, అది వద్దండి. ఓకే, మంచిదే, కాదంటలేదు. నువ్వు అంత వీక్ పర్సన్ అయితే వెళ్ళకు, అక్కడ ఉండకండి, అలా చేయకండి అని అడుగుతున్నాను. ఇంకెక్కడ ఉండకపోతే మనం అడవులో బతకాలా? మనం ఎక్కడ బతకాలండి? ఎక్కడ చీకటి ఉందో అక్కడ వెలుగునివ్వడానికేగా మనల్ని దీపాలను చేసింది. ఎక్కడ చొచ్చుబడిపోయిందో సొసైటీ అక్కడే కదా మనల్ని ఉప్పుగా మారమంది. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడే కదా మనం ఆన్సర్గా జీవించమని దేవుడు మనకు చెప్పింది. అదే కదా దేవుడు మనకి ఒక ఒక కాలింగ్, ఒక పిలుపిచ్చి మనం పిలిచింది. అది కదా లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే. నేను ఎవరికి చూపించడానికి, నేను చెట్లకి అడవిలోకి పోయి చెట్లకి పులులకి దుప్పులకి జీవించడానికా నేను జీవించాల్సింది? నేను జీవించాల్సింది ఎక్కడ, ఎవరి మధ్య జీవించాలి? చీకటితో అలమటించిపోయి ఎలా బతకాలో చేతగాని ప్రజల మధ్య ప్రేమ, అనురాగం, బౌండరీస్ అంటే ఏంటో చూపించడానికి అక్కడ నేను ఎక్స్పోజ్ చేయడానికి నేను వాళ్ళ మధ్య చెప్పండి ఉండాలి. అది ప్రభు కొరకు జీవించడం అంటే. ప్రభు అంటున్నాడు, ఆయన మహిమ నిమిత్తము, ఆయన మహిమ నిమిత్తం దేవునికి మహిమా స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలన నీతి ఫలములతో నిండుకుని వారే క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులై కావాలంటే సకల విధములైన జ్ఞానంతో మనం కలుగుండి దేవునికి ఆ జోనర్లో మనం మహిమ తెస్తూ ఆ మహిమ వెనకాల మనం జీవించాల్సిన ఒకరోజు దేవుడు ఎదుట మనమంట ఏ దోషం లేని వ్యక్తులుగా మనం నిలబడాలంట. ఇది సవాలు కలిగిన లైఫ్ అంటే. నేను అక్కడ ఉండండి, వేరే దిక్కున పోతానండి, నా వల్ల కాదండి అన్ను. అక్కడే ఉండు. ఆ ఊర్లోనే ఎందుకు పుట్టించాడు నిన్ను? ఆ వీధిలోనే ఎందుకు పుట్టించాడు నిన్ను? ఆ ఫ్యామిలీలోనే ఎందుకు పుట్టించాడు నిన్ను? అలాంటి మనుషుల మధ్య నిన్ను ఎందుకు పెట్టాడు? వాళ్ళకి ఎలుగునివ్వడానికే దేవుడు నిన్ను నన్ను పుట్టించాడు. అక్కడ ఉండడానికి, అక్కడ జీవించడానికి దేవుడు మనల్ని చాలా చాలా విలువలతో మనల్ని కలగజేసుకోమని చెప్పాడు. పన్నెండు వచనంలో ఒక మాట అంటున్నాడు, సహోదరులారా, నాకు సంభవించిన సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకై ఏలయనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే గాని కలిగినవని ఏమంటున్నాడు? ఇది ఏది కలిగినా, నేను ఏ సెక్టర్లో దొంగల మధ్య ఉన్నానో దొంగనైపోతానా, నేరస్తుల మధ్య ఉన్నాను నేరస్తులైపోతానా, పోలీసుల మధ్య ఉన్నానని పోలీసుడు ప్రవక్త నాకు వచ్చేస్తుంది. నేను ఎక్కడున్నా ఆ ప్రేతోరియం సేన అంటే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను స్పష్టంగా చూశారు, ఆ జైల్ మెంబర్స్ నన్ను స్పష్టంగా చూశారు, ఈ సొసైటీలో ఉన్న మనుషులందరూ నన్ను స్పష్టంగా చూశారు. వాళ్ళు ఒక మాట అన్నారు, ఈ అబ్బాయి క్రీస్తు కొరకే జీవిస్తున్నాడని వాళ్ళు బాగుగా నన్ను బట్టి ఆ చెప్పండి ఎరిగారు. నేను ఎక్కడున్నా నా క్రైస్ట్ని ఎక్స్పోజ్ చేస్తూ బతుకుతున్నాను. ఒక మాట చెప్తాను, సందర్భం వచ్చింది కనుక. చాలామంది ఏమనుకుంటారంటే దేవుని కోసం బతకడంలో జాయ్ ఉండదు అనుకుంటారు, అంటే సంతోషం ఉండదు అనుకుంటారు. అన్నీ మానేసుకోవాలిరా, అది చాలా కష్టంగా ఉంటుంది అంటారు. అంటే ఎలా అన్నా అది మాకు అర్థం అవ్వట్లేదు అంటే ఒక మాట. ఇప్పుడు బాగా గంజా తాగి కూడా ఉన్నాడు అనుకోండి, చర్చికి రానండి, చర్చికి రారా అని పిలవండి ఈ వారం అండి. అమ్మో చర్చిగా నేను రాలేను అంటాడు. ఏ ఆడు చర్చికి వస్తే ఏం మానేయాలి చెప్పండి? గంజాయి మానేయాలి. అందుకే ఆడికి చర్చి ఏమనిపిస్తుంది చెప్పండి? ఆనందం అనిపిస్తుంది. బాగా సినిమాలు ఆదివారం వస్తే సినిమాలకు పోయే బ్యాచ్ని చర్చికి వెళ్దాం రమ్మనండి, వస్తామండి ఈ వారం కాదు. మరి ఈ వారం ఎక్కడికి వెళ్తారు? అక్కడికే వెళ్తారు. ఎక్కడికి? సినిమాలు. బాగా సినిమాలు చూసి చెత్త చూసి సెదారాలన్నింటితో అలవాటు అయిపోయిన వారికి చర్చికి రమ్మనండి, వాళ్ళ కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు జాయ్ అంటే ఏమనుకుంటున్నారు? గంజాయి తాగడమే ఆనందం అనుకుంటున్నారు, వాళ్ళు సినిమాలు చూడటమే ఆనందం అనుకుంటున్నారు. నిజంగా అడుగుతున్నాను, అది సంపూర్ణంగా ఆనందాన్ని కలగజేస్తుంది ఒక మనిషికి. మిమ్మల్ని అడుగుతున్నాను, కొత్త సినిమాలు చూడడం అందరికి ఆనందమా కాదా? అంత నీతిమంతులుగా యాక్టింగ్ చేయకండి, కాదా? కొత్త సినిమా చూడడం అందరికి ఆనందం కాదు, ఆనందమే. ఇప్పుడు ప్రశ్న, ఎంత టైం ఆనందం అది? ఇంకో కొత్త సినిమా వచ్చే వరకు. అంటే అది సంపూర్ణంగా మనకు ఆనందాన్ని ఇవ్వదంటే ఇవ్వదు. సొసైటీకి అదే ఆ సన్నటి తీగ తెలియదు. అది ఏది ఆనందం అనుకుంటామో అది ఎవర్ లాస్టింగ్ ఉండదు. ఈ సినిమా అయిపోయిన తర్వాత మరొక సినిమా, ఆ సినిమా అయిపోయిన తర్వాత మరో సినిమా. ఇప్పుడు గంజాయి తాగేవాడికి అది ఆనందం అనుకుంటున్నాడు. వాడిని అలాగే వదిలేని బ్రదర్, నువ్వు చర్చికి రావద్దు ఎక్కడో, నీకు అదే ఆనందం అంటున్నావు కనుక నువ్వు అలాగే ఉండిపో. నెక్స్ట్ ఆ గంజాయి తాగేవాడికి నెక్స్ట్ ఏం జరుగుతుంది చెప్పండి? లివర్లు పోతాయి, ఊపిరితిత్తులు పోతాయి, లోపల అంతర్గత అవయవం పూర్తిగా బ్లాక్గా మారిపోద్ది. వాడు ఆనందం అని ఏదనుకుంటున్నాడో చివరికి ఆనందం అని ఏం చేస్తుంది? చంపుతుంది. కానీ విషయం ఏంటి తెలుసా? జాయ్ఫుల్ లైఫ్ అంటే సిన్నికి అలవాటు పడే బలహీనతల్లో మనం జీవించడం కాదు. జాయ్ఫుల్ లైఫ్ లైఫ్ అంటే బౌండరీస్లో బతకడమే జాయ్ ఉంది. ఎలాగన్నా మాకు అర్థం అవట్లేదంటే ఒక ఉదాహరణ చెప్తాను. క్రికెట్ తెలుసుగా? ఎందుకు తెలీదు? చర్చి మానేసి మరీ ఆడతాం. క్రికెట్లో సిక్స్ ఫోర్ వన్ టూ అనే రన్స్ బౌండరీస్ లేవనుకోండి, ఆటకు అర్థం ఉందా?
మరి ఇంక సిక్స్లు ఫోర్లు ఏమి లేదు, ఇంక ఎవడొచ్చినట్టు ఆడు కొట్టేసుకోవడం వేరా, కొట్టేయండి రా అన్నాడు అనుకోండి. నేను ఎంత అన్న ఆటకు అర్థం ఉందా? నేను లాంగ్ షాట్ కొట్టిన అర్థం లేదు, అది మిడ్ షాట్ కొట్టిన అర్థం లేదు, స్ట్రైట్ షాట్ కొట్టిన అర్థం లేదు, బ్యాక్ షాట్ కొట్టిన అర్థం లేదు. ఆ షాట్ కంటే నేను కొట్టే ఆ బ్యాట్తో కొట్టే ఆ దెబ్బలకు అర్థం రావాలంటే బౌండరీస్ ఉండాలి. ఆట అర్థవంతంగా ఉండాలంటే బౌండరీస్ ఉండాలి. లైఫ్ కూడా మీనింగ్ఫుల్గా ఉండాలి అంటే చెప్పండి బౌండరీస్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అది ఆట. నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, నన్ను ఎవరు అడగకూడదంటే నీకు కుక్కకే తేడా ఏముంది? నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతానంటే నీకు గాడిదకి తేడా ఏముంది? బౌండరీస్ ఉంటాయి, వాటిని మెయింటైన్ చేయడంలో ఒక రాయల్టీ ఉంది, దాన్ని మెయింటైన్ చేయడంలో ఒక లివింగ్ లైఫ్ ఉంది, దాన్ని మెయింటైన్ చేయడంలో క్రైస్ట్ని ఎక్స్పోజ్ చేయడం ఉంది. అక్కడే ఉంటా, అక్కడే తిరుగుతా, అక్కడే ఆడతా, అక్కడే నా లైఫ్ ఏంటో చూపిస్తా. ఆ చీకటి మధ్య నిలబడతా, ఆ చీకటి అంటుకోకుండా బతుకుతా. ఆ చచ్చుబడిపోయిన పరిస్థితుల్లోనుంటా, వాళ్ళకి ఉప్పై కూర్చుంటా, అదే పరిస్థితుల్లో తిరుగుతా, అదే పరిస్థితుల్లో ఉంటా, నా ప్రభావాన్ని వాళ్ళ మీద చూపిస్తా. అది కాదు చెప్పాల్సింది. ఏది ఎక్కడ చెప్తున్నారు చెప్పండి? అన్నీ అంటుకోకుండా మనం వెలుగునివ్వాల్సిన మనమే వెలుగులో చీకట్లో ఉండకపోతే, వెలుగు వెలుగులో ఉంటే వెలుగుకి అర్థమే ఉంది. ప్రభు చెప్తున్నాడు బౌండరీస్ ఉండాలి. పౌలు అంటున్నాడు బౌండరీస్ ఉండాలి. ఇదిగో ప్యూర్ లవ్ ఉండాలి. ఎలా ఉంటుంది ప్యూర్ లవ్ అంటే? నేను క్రీస్తును ఫాలో అవుతున్నప్పుడు నాకు జ్ఞానం అవుతుంది. నాకు జ్ఞానం అవుతున్నప్పుడు క్రీస్తుని ఎక్స్పోజ్ చేస్తాను. క్రీస్తు అని ఒక ఆయన్ని మోడల్గా పెట్టుకున్నప్పుడు సొసైటీ మాట్లాడుకుంటాడు స్వచ్ఛమైన ప్రేమికుడు అండి. స్వచ్ఛమైన ప్రేమికుడు అంటే తాజ్మహల్ కట్టిస్తాడని కాదు. స్వచ్ఛమైన ప్రేమికుడు అంటే వాడు సెల్ఫ్ ఏమి చూసుకోడండి, వాడు మనల్ని ప్రేమిస్తాడండి. అది ప్రేమ అంటే. అందుకే ప్రభు పౌలు అంటున్నాడు, ప్రభు ద్వారా నేను క్రీస్తు నిమిత్తము జీవిస్తున్నాను. కానీ మనం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారిని ఎక్స్పోజ్ చేయాల్సిన మనం, క్రీస్తును చూపించాల్సిన మనం, జ్ఞానంతో ముడిపడి క్రీస్తును చూపించాల్సిన మనం క్రైస్తును పక్కకు తోసేసి లవ్ అనే పక్ పక్ లవ్ అనే పదాన్ని పక్కకు తీసుకొచ్చాం కనుక క్రీస్తు లేని లవ్లో ఖచ్చితంగా ఏది ఇన్వాల్వ్ అవుతుందో తెలుసా? పాపం ఇన్వాల్వ్ అవుతుంది, గుర్తుపెట్టు. ఆ లవ్ ఎప్పుడు ప్యూర్గా ఉండాలంటే ఖచ్చితంగా ఆ లవ్లో ఏముండాలి చెప్పండి? క్రైస్ట్, క్రైస్ట్ మారుమోగుతూ ఉండాలి. క్రైస్ట్, క్రైస్ట్. దేన్ని బట్టి మనం ప్రేమిస్తున్నారు? క్రైస్ట్. దేన్ని బట్టి స్టాండింగ్ తీసుకుంటున్నారు? క్రైస్ట్. ఇంత ప్యూర్గా నువ్వు ఎలా జీవించగలుగుతున్నావు? క్రైస్ట్. అరే నీ నీలాగే మేము జీవిస్తున్నావు, నువ్వు మాలాగే జీవిస్తున్నావు, కానీ నీ బతుక్కి మా బతుక్కి చాలా తేడా ఉంది. ఏంట్రా తేడా అంటే నా ఆన్సర్ చెప్పాలి, క్రైస్ట్. నా లైఫ్లో క్రైస్ట్ ఉన్నాడు. మరి ఇదే జోన్లో ఇదే సెక్టార్లో మేము ఉంటే ఖచ్చితంగా మేము సిన్ చేస్తారు, నువ్వు చేయలేకపోతున్నావు అంటే కారణం ఏంటంటే క్రైస్ట్. నా లైఫ్లో క్రైస్ట్ ఉన్నాడు. ఎక్కడున్నా క్రీస్తు కొరకు జీవించడం అంటే పౌలు అంటున్నాడు, ఇదిగో క్రీస్తు కొరకు జీవించడం అంటే మరొక ఆన్సర్ ఉంది, నేను దేవునికి మహిమ తేవడానికి జీవిస్తున్నాను అంట. కానీ మనం ఇగ్నోర్ చేస్తున్నాం.